Ram Gopal Varma A P ఎన్నికల ముందు మరోసారి సెంటర్ ఆఫ్ పాలిటిక్స్ అయిపోయారా? ఈ ప్రశ్నకు తాజా పరిస్థితులే తిరుగులేని సమాధానం. సినిమాలు చేసుకునే దర్శకుడికి ఏపీ పాలిటిక్స్కి ఏంటి సంబంధమని అడగాల్సిన ప్రశ్నే లేదు. ఆయన గురించి గతంలో అంటే ఏపీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఆయన తీసిన సినిమాల గురించి తెలిసినా చూసిన ప్రతి ఒక్కరికి ఆయనకు ఏపీ పాలిటిక్స్కు ఉన్న సంబంధం ఏంటో బాగా తెలుసు. ఆయన టార్గెట్ ఎవరో కూడా తెలుసు. వివాదం, ఆర్జీవీ రెండు ఎప్పుడూ పక్క పక్కనే ఉంటాయి. ఉండాలని ఆయన కూడా ఎప్పుడూ కోరుకుంటున్నట్లే కనిపిస్తుంటారు. అందుకు ఆయన టీవీలకి ఇచ్చే ఇంటర్వ్యూలు, ఎక్స్ వేదికగా చేసే పోస్టులు ఇవే నిఖార్సైన నిదర్శనాలు. సో ఎన్ని వివాదాలు వస్తే అంత హ్యాపీగా ఫీల్ అయ్యే బాపతు వర్మ సారథి. ఒక్క మాటలో చెప్పాలంటే వివాదాన్ని సృష్టించి దాన్ని మెయిన్ మీడియా మీద, సోషల్ మీడియాపై వదిలి అక్కడ రచ్చ రచ్చ జరుగుతుంటే తనకు ఇష్టమైన శ్రీదేవి సినిమా కన్నా హ్యాపీగా వాచ్ చేస్తూ ఎంజాయ్ చేయటం వర్మ స్టైల్. సరే, అసలు సంగతికి వచ్చేద్దాం. వర్మ తాజాగా vyuham అనే సినిమా తీశారు. ఎవరిని హీరో చేయాలి, ఎవరిని విలన్గా చూపించాలనే విషయంలో ఊహలతో కథలు అల్లుకునే దర్శకులకు పూర్తి స్వేచ్ఛ ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే అది ఆర్జీవీ అయినా లేదా మరే దర్శకుడైనా సరే. బట్ ఇప్పుడు తీసిన vyuham కల్పిత కథ కాదు, ఆయన ఊహల్లోంచి పుట్టుకొని రాలేదు. అదే అసలు సమస్య. అన్నీ అనుకున్నట్టు జరిగితే రిలీజ్ అయి అసలు సంగతి ఏంటో తేలిపోయి ఉండేది. ఎవరు హీరోలు, ఎవరు విలన్లు, ఎవరిని ఆకాశానికి ఎత్తేశారు, ఎవరిని అత పాతాళానికి దించేశారు, ఈ ప్రశ్నలన్నింటికీ ఖచ్చితమైన ఆన్సర్లు వచ్చి ఉండేవి. కానీ ఎలాగైనా రిలీజ్ చేసి తీరుతామంటూ తన సొంత గడ్డ విజయవాడ సాక్షిగా శపథం చేసి చెప్పిన వర్మకు తాజాగా హైకోర్టు బ్రేకులు వేసింది. అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయని స్పష్టం చేసింది. జనవరి పదకొండు వరకు సినిమా విడుదల చేయొద్దని తేల్చి చెప్పింది. వర్మ తన ఎక్స్ ఖాతాలో పేర్కొన్నట్లు సిబిఎఫ్సి నుంచి సర్టిఫికేట్ ఇవ్వడానికి సంబంధించిన రికార్డులు జనవరి పన్నెండు నాటికల్లా సబ్మిట్ చేయాలని కోర్టు ఆదేశించింది. దీంతో ఎప్పట్లాగే ఆర్జీవీ స్టైల్ ఆఫ్ Suspense ఈ మూవీకి కూడా తప్పలేదు. వర్మ తీసిన vyuham నిజానికి నవంబర్లోనే విడుదల కావాల్సి ఉంది. కానీ vyuham మూవీపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ నారా లోకేష్ అప్పట్లో సెన్సార్ బోర్డుకు కంప్లైంట్ చేశారు. దాంతో vyuham వాయిదా పడింది. అయితే సినిమాను చూసిన సిబిఎఫ్సి vyuham విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో డిసెంబర్ ఇరవై తొమ్మిదిన vyuham release డేట్ను ఫిక్స్ చేశారు దర్శక నిర్మాతలు. కానీ నారా లోకేష్ కోర్టును ఆశ్రయించారు. vyuham విడుదలను ఆపాలని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు అలాగే తెలంగాణ హైకోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్పై విచారించిన తెలంగాణ హైకోర్టు మూవీ విడుదలకు బ్రేక్ వేసింది.
అయితే కథ అక్కడితో ఆగిపోలేదు. సినిమాకు వ్యతిరేకంగా టీడీపీ కోర్టుకు వెళ్లడంలో పెద్దగా ఆశ్చర్యమేం లేదు. ఎందుకంటే వర్మ తన మూవీలో ఎవరిని టార్గెట్ చేశారన్న సంగతి ఓపెన్ సీక్రెట్. అయితే తాజాగా జరిగిన మరో పరిణామం ఏపీ పాలిటిక్స్లో సరికొత్త ట్విస్ట్. ఈసారి కోర్టుకెళ్లే ఛాన్స్ ఏపీలో కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. సినిమా విడుదలను ఆపేయాలంటూ ఏపీ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేసింది. ఆర్జీవీ తన vyuham మూవీలో సోనియా గాంధీని అవమానించేలా చిత్రీకరించారని, ఈడీ సీబీఐ కేసులు ప్రభావితం అయ్యేలా సినిమాను తీశారని ఏపీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి డి నాగేశ్వరరావు, అలాగే ఉపాధ్యక్షులు మీసాల రాజేశ్వరరావు సంయుక్తంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో అది rgv vyuham అనేది ఏపీలో రెండు ప్రధాన పార్టీల మాట. అదే వాదనను ఇప్పటికే టీడీపీ తెలంగాణ హైకోర్టు ముందు వినిపించి సినిమాకు తాత్కాలిక బ్రేక్ పడేలా చేసింది. మరోవైపు దీనిపై ఏపీ హైకోర్టులో కూడా శుక్రవారం విచారణ జరిగింది. అయితే ఇదే సినిమాకి సంబంధించి మరో పిటిషన్ కూడా దాఖలైందని ప్రభుత్వ తరపు న్యాయవాది కోర్టుకు తెలియజేశారు. దీంతో రెండు పిటిషన్లను కలిపి సీజే ధర్మాసనానికి బదిలీ చేయాలని రిజిస్ట్రీని ఆదేశిస్తూ వాయిదా వేసింది ఏపీ హైకోర్టు. సరే, ఈ పిటిషన్లు, కోర్టులు, బ్రేకులు ఇవన్నీ పక్కన పెట్టేస్తే సినిమా రిలీజ్ కాకుండానే వర్మ సూపర్ సక్సెస్ అయ్యారా? ఇంత రచ్చ చూస్తుంటే కాదని చెప్పడం ఎలా? సాధారణంగా వర్మ పొలిటికల్గా ఎలాంటి మూవీ తీసినా ఈ రేంజ్లో రచ్చ కాకుండా ఉండదు. నిజానికి ఆయన కావాలనే అటువంటి సబ్జెక్టులను ఎంచుకుంటారని కూడా పేరుంది. సో vyuham సినిమా రిలీజ్ కాకపోయినా ఇప్పటికే ప్రధాన పార్టీలు సీరియస్గా రియాక్ట్ అయ్యేలా చేశారు. సరిగ్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఇలాగే లక్ష్మీస్ ఎన్టీఆర్ పేరుతో ఓ సినిమా తీశారు. టైటిల్తోనే ఎవరు టార్గెట్ అన్న విషయాన్ని క్రిస్టల్ క్లియర్గా చెప్పేశారు. అంతే, ఏపీ పాలిటిక్స్ను అప్పట్లో ఓ రేంజ్లో కిక్కెక్కించింది ఆ సినిమా. రిలీజ్ కాకముందే ఏపీ పాలిటిక్స్ను షేక్ చేసిన ఆ సినిమా రిలీజ్ అయ్యాక ఇంకెంత సంచలనం సృష్టిస్తుందో అనుకున్నారంతా. కానీ ఆ తర్వాత సంగతి ఏంటనేది తెలుగు జనాలకు బాగా తెలుసు. ప్రమోట్ చేయడానికి పడ్డ కష్టం మూవీ పిక్చరైజేషన్లో కరువైందన్నది అప్పుడు అనుకున్నమాట. మరి ఇప్పుడు రిలీజ్ కాకుండానే సేమ్ సీన్ రిపీట్ అవుతోంది ప్రధాన పార్టీల రియాక్షన్ చూస్తుంటే. స్టోరీ బేస్ లైన్ ఏంటనేది తెలుగు ప్రేక్షకులు అందరికీ తెలిసినప్పటికీ వర్మ ఎలా తీశారు, ఏ క్యారెక్టర్ను ఎలా చూపించారు అనే విషయంలో యావత్ తెలుగు ప్రేక్షకుల్లో యాంగ్జైటీని క్రియేట్ చేయడంలో ఎప్పటిలాగే సూపర్ సక్సెస్ అయ్యారు వర్మ. మరి న్యాయపరమైన చిక్కులన్నీ తొలగి ఒకవేళ జనవరి పదకొండు తర్వాత రిలీజ్ అయి ప్రేక్షకుల ముందుకు వచ్చిన తర్వాత కూడా ఇదే రేంజ్ సెన్సేషన్ను ఈ మూవీ క్రియేట్ చేస్తుందా?